హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలండి. ఈరోజైతే ఒక కొత్త వీడియో అయితే మీ ముందుకైతే వచ్చానండి. ఇదైతే పోలి పాడ్యం రోజు వీడియో అండి. పోలి స్వర్గం రోజు అయితే మేము గుడికైతే వెళ్ళాము, శివాలయానికి అయితేనే. శ్రీ కుక్కుటేశ్వర స్వామి దేవస్థానం పిఠాపురం పాదగయ క్షేత్రం అండి. ఇది పిఠాపురం అని అయితే చెప్పాను కదా మాది. అలాగే ఆ రోజైతే శివాలయానికి అయితే వెళ్ళామండి. ఒత్తులైతే ఎప్పుడు అక్కడే వదులుకుంటాం మేము. ఇది గయాసురుడు అండి. ఇదైతే చాలా పెద్దగా ఉంటుంది విగ్రహం. మీలో ఎంతమంది పిఠాపురం వచ్చారో కామెంట్ అయితే చేయండి శివుడిని అయితే దర్శించుకోవడానికి. మేమైతే తెల్లవారుజామునే మూడున్నరకు అయితే లేచామండి. మూడున్నరకు లేచి ఇంటి దగ్గర శుభ్రం చేసుకుని స్నానాలు అవి చేసి సర్దుకుని అన్నీ అయితే వెళ్ళాము. మేము వెళ్ళేసరికి అయితే నాలుగు పోవాల అయితే అయిపోయిందండి. మేము వెళ్ళేసరికి చాలామంది అయితే వదిలేసుకున్నారు. చూడండి వాటర్లు అయితే ఎన్ని అరటి డప్పులు అవి ఉన్నాయో. అలాగే చుట్టూ జనం కూడా ఉన్నారండి. ఇదైతే జ్వాలాతోరణం అండి. కార్తీక పౌర్ణమి రోజు అయితే వేస్తారు కదా అదండి. కార్తీక మాసం నెల కూడా లైటింగ్ అయితే పెడతారండి. ఫుల్గా దేవస్థానం మొత్తం పెడతారు. ఎక్కడెక్కడి నుంచో అయితే వస్తూ ఉంటారండి భక్తులు అయితేనే. కార్తీక మాసం నెల రోజులు కూడా అస్సలు ఖాళీ ఉండదండి, చాలా రష్గా ఉంటుంది. సోమవారాలు అయితే మరీ రష్గా ఉంటుందండి. ఇదైతే మీ సోమవారం కదండి ఈరోజు అయితేనే. లాస్ట్ ఒత్తులు అయితే కదండి, ఆ రోజు ఆకృతులు కాబట్టి అందరూ కూడా వెళ్తారండి, కంపల్సరీ అయితే వెళ్తారు. అలాగే సోమవారాలు కూడా కంపల్సరీ వెళ్తారండి టెంపుల్కి అయితేనే. ఒత్తులు అయితే సోమవారం సోమవారం దగ్గరలో ఉన్న వాళ్ళందరూ కూడా వాటర్లు అయితే వదులుకోవడానికి శివాలయానికి వెళ్తారు అండి. మాకు మేము కూడా అలాగే ఈ మాకు ముందుకు కుదరక లాస్ట్ రోజు అయితే వెళ్ళామండి. ఇంకా మా వారు నేనైతే వెళ్ళాము. పిల్లల్ని అయితే ఇంటి దగ్గర వదిలేసి ఖాళీ లేదండి. ఏదో చిన్న ప్లేస్ అయితే చూసి ఓ పక్కన నేనైతే మొత్తం మీద దేవుణ్ణి అయితే సర్దుకున్నానండి. సరే లాస్ట్ రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే ఇక్కడే వదులుకుంటారండి. అలాగే నెల ఒత్తులోనే అరటి డప్పులు అయితే తీసుకుని నేనైతే ఫస్ట్ జిల్లేడాకు తీసుకుని వినాయకుడిని చేసి అలాగే పటికి బెల్లం అరటిపండు అవన్నీ పెట్టేసి నైవేద్యం అవిని కొంచెం ఇంటి దగ్గరే కొంచెం చలివిడి వడపప్పు అయితే కలిపానండి. కలిపి మా వారు నేనైతే ఒత్తులు అయితే వెలిగించేసుకున్నాము. అస్సలు ఖాళీ లేదండి వెలిగించుకోవడానికి, అటు అడుగు పెట్టడానికి కూడా ఖాళీ లేదు, అంత అలాగైతే ఉన్నది. ఏదో ఒకలా అయితే దూరిపోయి వెలిగించుకున్నామండి. వెలిగించుకుని ఒత్తులు అయితే వదిలేసాను వాటర్లో అయితేనే మూడు వందల అరవై ఐదు ఒత్తు. అలాగే ఈ నెల నేనైతే చేయలేదు కాబట్టి నెల ఒత్తులు కూడా వేసుకుంటానండి. వేసుకుని అయితే మొత్తం మీద వాటర్లో అయితే దీపాలు అయితే వదిలేసామండి. వదిలేసి దండం పెట్టేసుకుని అయితే వచ్చేసాము. అస్సలు ఖాళీ ఉండదండి. ఒకరి తర్వాత ఒకరు వెలిగించుకోనాకైతే లైన్లో ఉంటారండి వెనకాల అయితేనే. ఎక్కడెక్కడి నుంచో వస్తారండి, చుట్టుపక్కల ఏరియాల నుంచి కూడా ఇక్కడికే వస్తూ ఉంటారు. కంపల్సరీ అయితే వస్తారండి ఆకృతుల రోజు అయితేనే. ఇక్కడ వాటర్లో అయితే ఒత్తులు అవి వదిలేసుకున్న తర్వాత ఇక్కడ నంది అలాగే లింగం అయితే ఉంటుందండి, శివలింగం అని. అక్కడైతే అందరూ దీపాలు అయితే పెట్టుకుంటారు. అలాగే పాలు అయితే తీసుకున్నామండి. ఎప్పుడు కంపల్సరీ తీసుకుంటామండి మేము. ప్రతి కార్తీక మాసం కూడా నాలుగు వారాలు అయితే వెళ్ళేవాళ్ళము. ఈసారి అయితే కుదరక వెళ్ళలేదు, లాస్ట్ రోజైనా కుదిరిందండి దేవుని దర్శించుకోవడానికి అయితేనే. ఒత్తులు వెలిగించేసుకున్నానండి అక్కడైతే మా వారు నేను కూడాని. నేనైతే అన్ని చోట్ల అయితే వెలిగించనండి, ఖాళీ ఉండదు, మా వారైతే నుంచోలేరు కదా అని అయితేనే. ధ్వజస్తంభం దగ్గర అలాగే ఇక్కడైతే వెలిగించుకుంటాను తులసి దగ్గర అని.
ఇక్కడ దీపాలు అవి వెలిగించేసుకున్న తర్వాత ఆవు పాలు అయితే తీసుకుంటామండి ఎప్పుడుని. పాలు అయితే మా వారు వేసారు ఫస్ట్. ఆయన వేసిన తర్వాత నేను కూడా లింగం మీద అలాగే నందీశ్వరుడి మీద అయితే పాలు అయితే వేసామండి. ఒక పక్క నుంచి వెలిగించుకుంటూ ఉంటారు, ఒక పక్క నుంచి వాటర్ అలాగే పాలు అవి కూడా ఇక్కడైతే మనం చేసినట్టు ఉంటుందని అభిషేకం. మొత్తం మీద పాలు అయితే ఇక్కడ శివలింగానికి వేస్తారండి అందరూ కూడాని. నాలుగైదు శివలింగాలు అయితే ఉంటాయి. స్వాములు అవి పూజ చేసుకుంటూ ఉంటారు. ఇక్కడైతే అందరూ దీపాలు అయితే పెట్టుకుంటూ ఉంటారండి. ఈ విధంగా ఇద్దరం కూడా చేసామండి. చేసి లాస్ట్లో అయితే లోపలికైతే గుడికి వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నామండి. ఈరోజు దర్శనం అయితే చాలా బాగా అయిందండి. టికెట్ అయితే తీసుకుని వెళ్ళిపోయాము. ఫ్రీ దర్శనం అయితే అసలు ఖాళీ లేదండి. టికెట్ తీసుకుని ట్వంటీ రూపీస్ అండి టికెట్ అయితేనే. ఎవరైనా వచ్చేవాళ్ళు ఉంటే కంపల్సరీ త్వరగా అయిపోతుందండి దర్శనం కూడాని. ట్వంటీ రూపీస్ టికెట్ అయితే తీసుకుని వెళ్ళి లోపలికి దర్శనం చేసుకుని అయితే వస్తామండి. ఇది వచ్చేటప్పుడు అయితే తీసానండి. బయట జమ్మి చెట్టు, అందరూ దీపాలు అవి వెలిగించుకుంటున్నారు చూడండి. లైటింగ్ అయితే ఫుల్గా ఉంటుందండి. ఇప్పటి వరకు ఎవరైనా రాకుండా ఉంటే కనుక కంపల్సరీ అయితే రండి. మహాశివరాత్రికి అయితే అసలు ఖాళీ అయితే ఉండదండి ఇక్కడ దేవస్థానంలోని. మేమైతే ఇంటికైతే వస్తామండి. ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలు అయితే నేను వచ్చేసరికి అయితే అలారం పెట్టుకుని వాళ్ళు లేచి స్నానాలు అవి చేసి రెడీగా ఉన్నారండి. ఇంటికి వచ్చేసరికి ఫైవ్ థర్టీ అయితే అయిపోయింది. వాళ్ళతో కూడా ఇంటి దగ్గర అయితే ఒత్తులు అయితే వదిలించానండి నీటిలోని. ప్రతి సంవత్సరం అయితే తీసుకెళ్ళే వాళ్ళము. ఈసారి అయితే ఇంక తీసుకెళ్ళలేదు పిల్లల్ని అయితేని. మా వారి బండి అయితే డ్రైవ్ చేయలేరు, అలాగని ఇంటి దగ్గర వెలిగించుకుంటారా పిల్లలు అంటే పిల్లలు అయితే ఇంటి దగ్గర వదిలేసానండి. వాళ్ళు ఫైవ్ అయ్యాక లేకమని అలారం అయితే పెట్టేశాను. పెట్టేస్తే వాళ్ళు ఫైవ్ అయ్యాక లేచి వాళ్ళు స్నానాలు అవి చేసి రెడీగా ఉన్నారండి మేము వచ్చేసరికి అయితేనే. వచ్చిన తర్వాత పిల్లలతో కూడా నీటిలో అయితే ఒత్తులు వదిలించి అలాగే లోపల కూడా దండం పెట్టేసుకున్నామండి. నేను వచ్చేసరికి అయితే మా పాప లోపల దేవుడి దగ్గర అయితే సర్దేసింది, సర్దేసి అయితే ఉంచిందండి. మేమైతే ఇలా చేసుకున్నాం పోలి పాడ్యమి. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ అయితే చేయండి. అలాగే పిఠాపురం ఎవరైనా రాకపోయి ఉంటే పిఠాపురం పుణ్యక్షేత్రం దర్శించుకోవడానికి పాదగయని కంపల్సరీ రండి. అలాగే పిఠాపురాన్ని అయితే చాలా పుణ్యక్షేత్రాలు అయితే ఉన్నాయండి. వీలైనప్పుడు అయితే నేను చిన్న చిన్న వీడియోస్ అయితే తీసి అయితే పెడతాను. దత్తాత్రేయ వారు, అలాగే పురోహితక అమ్మవారు. ఈరోజు అయితే అసలు ఖాళీ అయితే లేదండి టెంపుల్, అందుకని ఎక్కడ నేను ఎక్కువ వీడియో అయితే తీయలేదు, ఏదో చిన్న చిన్నవి అయితే తీసాను. అలాగే లాస్ట్లో అయితే మేము బియ్యం అయ్యి పంతులు గారికి బియ్యం అయ్యి ఇచ్చేసి పిండి దీపదానం అయ్యి ఇవ్వలేదండి నేను ముందు, అవన్నీ కూడా ఇచ్చేసి అప్పుడైతే వచ్చాను గుడికి. గుడి నుంచి ఇంటికైతేనే అవన్నీ అయితే వీడియోస్ అయితే ఏం తీయలేదు నేను. ఓకేనండి, మా వీడియో అయితే ఇదండి. మీరు ఎలా చేసుకున్నారో పోలిపాడ్యం రోజు వీడియో అయితే చేయండి, కామెంట్ అయితే చేయండి. మా పిల్లల పూజ కూడా అయిపోయిందండి. వాళ్ళంతటి వాళ్ళే మొత్తం మీద వెలిగించుకుని వాళ్ళ పూజ అయితే చేస్తారు. పిల్లలకు కూడా పూజలు అయితే అలవాటు చేయాలండి, తెలియాలి కొన్ని కొన్ని అయితేనే. మా వాళ్ళు అయితే కంపల్సరీ ఏదో అలా చేస్తారండి, చేయమంటే మాత్రం తప్పకుండానే.
ముందైతే అరటిడప్పులు అయితే వేసానండి. ఆ ఒత్తులు అయితే అరటిడప్పులు అయితే మునిగిపోతున్నట్టు అనిపించాయని మళ్ళీ కొబ్బరి చిప్పలు తీసుకుని అందులో అయితే ఒత్తులు అయితే వేసి వాటర్లో అయితే వదిలాను. దీంట్లో అయితే చాలాసేపు అయితే వెలిగాయండి, ఒక హాఫ్ అన్ అవర్ పైన వెలిగాయి ఇవి. ఇదండి వీడియో అయితేని ఈరోజు వీడియో. మా వీడియో మీకు నచ్చిందని అయితే అనుకుంటున్నాను. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you for watching video అండి. మరో కొత్త వీడియోతో వస్తాం. బాయ్ అండి అందరికీ.